సినీ హీరో, జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ తనయుడు, దర్శి ఎమ్మెల్యే, డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సోదరుడు, స్వర్గీయ బూచేపల్లి కమలాకర్ రెడ్డి వర్ధంతిని ఈ రోజు ఘనంగా నిర్వహించారు, సందర్భంగా చీమకుర్తి లోని బూచేపల్లి స్మృతి వనంలో కుటుంబ సభ్యులు పాల్గొని నివాళి అర్పించారు, ఈ సందర్భముగా ఏర్పాటు చేసిన ఉచిత మెగా కంటి వైద్య శిబిరంను జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రారంభించి వైద్య సేవలు అందించారు, అనంతరం రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు, దూరప్రాంతాల నుంచి వచ్చిన రోగులకు భోజన వసతిని బూచేపల్లి కుటుంబం ఏర్పాటు చేయడం జరిగింది, ఈ కార్యక్రమంలో వైసిపి నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు.